ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, రాశి ఫలాలు ప్రతి నెల చేస్తున్నాము. గ్రహస్థితులు బట్టి వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చెప్తూ ఉన్నాము. ఇప్పుడు జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాల గురించి మాట్లాడుకుందాం. మకర రాశి వారికి వాళ్ళ జాతకంతో సంబంధం లేకుండా ఎలాంటి జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు చేసుకోవడం ద్వారా వాళ్ళ జీవితం అంతా బాగుంటుందంటారు గురుగారు?
మకర రాశి వాళ్ళు కాలపురుషుడికి కర్మస్థానము అయినటువంటి పదవ స్థానం అయినటువంటి రాశిది. వీళ్ళు ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు. కష్టపడడాన్ని నమ్మి కృషితో నాస్తి దుర్భిక్షం అని నమ్మే వాళ్ళలో ఈ రాశి వాళ్ళు పూర్తిగా ఉంటారు.
కష్టే ఫలి.
కష్టే ఫలి అంటే అయినా వీళ్లకు వీళ్ళు చేసిన కష్టానికి ఫలితం మాత్రం దక్కదు, చాలా తక్కువే ఉంటుంది. జీవిత పర్యంతము వీళ్ళు వీళ్ళు చేసే కష్టం వల్ల వీళ్ళు ఎక్కడైతే పనిచేస్తారో, ఎవరికైతే పనిచేస్తారో, కింద పనిచేస్తారో వాళ్ళకు బాగా డెవలప్ అయిపోతారు. అంటే ఎక్కువ పని చేస్తారు కాబట్టి. తక్కువ వచ్చినా కానీ ఆదాయం అంటే ఫలితం ఆశించకుండా పనిచేసే వాళ్ళు వీళ్ళని చెప్పచ్చు. కాబట్టి వీళ్ళకు కష్టానికి తగిన ఫలితం దొరికితే వీళ్ళకన్నా మించిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఆ స్థాయిలో వీళ్ళకి ఆదాయం ఉండాలి, కానీ వీళ్ళకి ఆదాయాలు ఉండవు. ఈ రాశి శనేశ్వరుడిది, శని కర్మకారగ్రహమే. కాబట్టి వీళ్ళు ఎక్కువ కష్టానికి తక్కువ ఫలితము, ఎక్కువ కష్టానికి తక్కువ గుర్తింపు, ఇతరులకు సహాయం చేసే వాళ్ళు వీళ్ళ సపోర్ట్ తీసుకున్న వాళ్ళు ముందుకెళ్ళిపోతూ ఉంటారు, తిరిగి వాళ్ళు వీళ్ళకి సహాయం చేయరు. ఇలా వీళ్ళు కష్టానికి తగిన ఫలితాన్ని పొందకుండా ఉంటారు. కష్టపడిన వాళ్ళు వీళ్ళకన్నా ఎక్కువ ఫలితాన్ని పొందుతూ ఉంటారు. అదే ఇక్కడ వచ్చిన ఒక విచిత్రం, కాలం యొక్క మహత్యం, మహిమ. కాబట్టి మకర రాశిలో ధనిష్ట ఒకటి రెండు పాదాలు, నేను వెనుక నుంచి చెప్తున్నా, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు కలిసి మకర రాశి. మనం ఇంతకుముందు రాశిలో చెప్పుకున్నట్టే ఈ రాశికి లాభస్థానాన్ని బలపరుచుకోవాలి. చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో లాభాలు ఉండేట్టుగా చూసుకోవాలి. లాభస్థానంలో ముందు లాభస్థానం అంటే ఏది వస్తుందంటే వీళ్ళకు వృశ్చికం వస్తుంది. వృశ్చిక రాశి కాబట్టి వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. అంటే అంగారకుడు అంటే మంగళవారం రోజు కుజహోరలో ఎర్రటి అరటి పండ్లు ఉంటాయి. మనము పచ్చ అరటి పండ్లు, పసుపు అరటి పండ్లు చూస్తాం. ఎర్రటి అరటి పండ్లు కూడా ఉంటాయి. Red banana. ఈ రెడ్ బనానాస్ వీళ్ళు మంగళవారము కుజహోరలో దానంగా ఇవ్వడం మంచిది. సింపుల్, వారానికి ఒకసారి అలా ఇవ్వచ్చు. అదేవిధంగా ఇంకా రాశి కారకత్వంగా తీసుకుంటే వృశ్చిక రాశి, వీళ్ళకి లాభస్థానమైన వృశ్చిక రాశి కాలపురుషుడికి ఎనిమిదో రాశి. ఎనిమిదో రాశి అంటే ఏమంటే హాస్పిటల్ సూచిస్తుంది, అంబులెన్స్ సూచిస్తుంది, మార్చరీ సూచిస్తుంది, ఐసీయూ సూచిస్తుంది, ఆయుష్ను సూచిస్తుంది. అదేవిధంగా ఫిస్టు, ఫైల్సు అంటే మొలలు అంటారు తెలుగులో, ఇటువంటి స్థితిని రోగాలను సూచిస్తుంది. బాత్రూమ్ సూచిస్తుంది, డ్రైనేజీ. ఇవన్నీ ఎనిమిదో స్థానం, అష్టమ స్థానం. ఆకస్మిక కష్టాలు, నష్టాలు, అవమానాలు సూచిస్తుంది. ఆకస్మిక స్థానం హాస్పిటల్ సూచిస్తుంది. కాబట్టి వీళ్ళు హాస్పిటల్కి floor cleaners, toilet cleaners, mop sticks, అదే ఫినాయిల్స్, యాసిడ్స్ అంటారు కదా, అక్కడ శుభ్రం చేసేటువంటివన్నీ తీసివ్వడం మంచిది. అంటే శుభ్రతకు అవసరమైన పరికరాలు తీసివ్వడం మంచిది. ఆలయానికి కూడా అదే పరికరాలు తీసి ఆలయానికి హాస్పిటల్కి శుభ్రతకు వీళ్ళు ఏదన్నా సేవ చేస్తే వైద్య సేవ కిందకే వస్తుంది. ఇది చేయొచ్చు. ఇది పదకొండవ రాశికి సంబంధించినటువంటి పరిహారం. ఇక ఆలయ పరిహారం తీసుకుంటే ఇది ఎనిమిదవ రాశి కాలపురుషునికి ఆయుష్ స్థానం అని చెప్పాను, వీళ్ళకి లాభస్థానం అని చెప్పాను. ఆలయం తీసుకుంటే వీళ్ళు చక్కగా తిరుక్కడయూరు అని ఒక ఊరు ఉంది తమిళనాడులో, తిరుక్కడయూరు. అక్కడ అది అమృత కడేశ్వర అనే ఒక స్వామి ఈశ్వరుడు ఉన్నాడు, శివాలయం అది. మగవాళ్ళైతే ఆలయానికి వెళ్ళాలి, ఆడవాళ్ళైతే అదే ఊర్లో అభిరామిని అమ్మవారం ఉంది అక్కడ. ఆమె పసుపు కుంకుమలకు మంగళసూత్రానికి అదే దేవత. ఆడవాళ్ళైతే మకర రాశి వాళ్ళు అమ్మవారి ఆలయానికి వెళ్ళి పసుపు కుంకుమలు బొందారం తెచ్చుకోవాలి. మగవాళ్ళైతే తిరుకడేశ్వర అమృత కడేశ్వర దగ్గరికి వెళ్ళి రావాలి. మార్కండేయుడికి ఆయుర్భంగం అవుతాం అంటే పూర్ణాయుష్ ఇచ్చినటువంటి ప్రదేశం అదే. కాబట్టి వీళ్ళు ఆ ఆలయానికి వెళ్ళొస్తే వీళ్ళకు లాభాలు పెరుగుతాయి. తర్వాత ఆలయ పరిహారమైంది, ఆహార పరిహారమైంది, తర్వాత వ్యక్తిగత పరిహారం కింద హాస్పిటల్కి టూల్స్ తీసుకోవడం జరిగింది. ఇది వీళ్ళ లాభస్థానాన్ని ఇలా బలపరచుకోవాలి. ఈ మూడు కేటగిరీలు వీళ్ళకి సరిపోతాయి. తర్వాత తీసుకుంటే వీళ్ళకు ధనిష్ట నక్షత్రానికి ఆరవ నక్షత్రము అశ్విని అవుతుంది. అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి అశ్విని అంటే రెండు జంట గుర్రాలు పెట్టుకోవచ్చు, హయగ్రీవ అవతారాన్ని ఆరాధించవచ్చు చక్కగా వీళ్ళు. ఆ అశ్విని నక్షత్రం రోజు ఏదైనా ముఖ్యమైన ప్రారంభించుకోవచ్చు. అదే శ్రవణ నక్షత్రం వాళ్ళకు రేవతి నక్షత్రము సాధన తార అవుతుంది, ఆరవ తార. ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు రేవతి నక్షత్రం ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా రేవతి నక్షత్రం అంటే సముద్రము, నీటి ప్రవాహాలు, చేపలు, వీళ్ళు కూడా ఫిష్ తినకూడదు. వీళ్ళు సాధన తారకు సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి సముద్ర తీరానికి, రేవతి నక్షత్రం సముద్ర తీరానికి వెళ్ళి వస్తే వీళ్ళకు చక్కగా కలిసి వస్తుంది. అడవిలో ఒక గంట సేపు కూర్చోరావచ్చు. పడవలు సముద్రంలో వెళ్తున్నటువంటి ఫోటో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఒక షిప్ బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు.
అదేవిధంగా మధుర మీనాక్షి ఆలయానికి వెళ్ళి రావచ్చు. మధుర మీనాక్షి చేపలంటే కనులు ఉంటా అమ్మవారు. రేవతి నక్షత్రానికి బుధగ్రహం అధిపతి, బుధుడు గ్రీన్ కలర్లో ఉంటాడు. మధుర మీనాక్షి అమ్మవారు కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది. బుధ దే బుధగ్రహానికి అధిదేవత మధుర మీనాక్షి అమ్మవారు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు, వాళ్లకు ఉత్తరాభాద్ర నక్షత్రము సాధన తార అవుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రము సాధన తార ఆ నక్షత్రంలో ఏదైనా ప్రారంభించుకోవచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో కామధేనువు ఉద్భవించింది. కామధేనువు అంటే మనకు తెలిసిందే, తెలియని వాళ్ళు లేరు. కాబట్టి గోసేవ అధికంగా చేసుకుంటే చాలు. గోశాలలు ఉంటే అక్కడికి వెళ్ళి ఎక్కువసేపు కూర్చోవడము, ఆ బ్రీతింగ్ బాగా స్మెల్ చేయడము, గోవులకు వీళ్ళ వల్లైనంత వరకు గడ్డి తీసి పెట్టచ్చు, లేదంటే చందా కూడా రాయొచ్చు. ఇంకా వీళ్ళకి కాని పనులు అంటూ లేవు. ఇది వీళ్ళు సాధన తారగా వచ్చినటువంటి తారలను బలపరచుకోవడము, లాభస్థానాన్ని బలపరుచుకునేటువంటి పరిహారాలు. ఇవన్నీ కూడా నేను సాధారణంగా నక్షత్రాలు బట్టి రాసులు బట్టి చెప్తున్నాను. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి నక్షత్రాలు కావచ్చు, స్థానం కావచ్చు, తంత్ర జ్యోతిషంలో మేము గుర్తించేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. అవి చాలా లోతుగా ఉంటాయి. నిర్జీవ నక్షత్రము, వైనాసిక నక్షత్రము, అవయోగి, బాధకాధిపతి, అదేవిధంగా నీచగ్రహము, వక్రగ్రహము, కాలసర్పదోషము, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాలు, నేను చెప్పినటువంటి లాభస్థానము ఈ విధమైనటువంటి బాధింపులు పడుతూ ఉంటే ఈ ఫలితాలు రావు. ఇవేవి అంటే జాతకాలతో సంబంధం లేకుండా మనం మాట్లాడుతున్నాం, చెప్తున్నాను. ఈ పరిహారాలు చేసి కూడా మాకేం రాలేదండి అంటే మీ వ్యక్తిగత జాతకంలో నేను చెప్పినటువంటి నక్షత్రాలు, రాసులు, కారకత్వాలు వేరే విధంగా డ్యామేజ్ అంటే అది చూసుకోవాల్సి వస్తుంది. దాన్ని చూసుకోవడం వల్ల మాత్రం వీళ్ళకు ఖచ్చితమైన పరిహారం అప్పుడు మనం దానికి ఎట్లా యాక్టివేషన్ దానికి సపరేట్ పరిహారం చెప్పగలుగుతాం. కాబట్టి సాధారణంగా జ్యోతిశాస్త్రంలో ఇరవై ఏడు నక్షత్రాలకు పన్నెండు రాసులకు మనం పరిహారాలు చెప్పుకుంటూ వెళ్తున్నాం.
సో వాళ్ళ జాతకంలో వ్యక్తిగతంగా ఏమైనా దోషాలు ఉంటే కనుక ఈ చెప్పిన పరిహారాలని వర్తించమంటారు?
వర్తించవు. ఎందుకంటే దోషమని మనం టైటిల్ పెట్టేస్తాం, అయిపోయింది. పదకొండో స్థానమే నిర్జీవమైంది అనుకోండి, మన అరటి పండ్లు పంచినా లేదు, తాటికాయలు పంచినా లేదు, అదంతే నిర్జీవం, ప్రాణం లేదు. దానికి ప్రాణం వల్ల రీయాక్టివేషన్ చేయాలి కదా. అదే వైనాసికం వినాశనంలో ఉండిందనుకోండి, అప్పుడు ఏం చేస్తాము, దానికి ఏం చేయాలనేది అప్పుడు వాళ్ళ జాతకరీత్యా పరిహారం మేము చెప్పడం జరుగుతుంది. అది పర్సనల్ జాతకంలో వచ్చే ఫలితాలు వేరు, ఇవి జాతకాలు డేట్ ఆఫ్ బర్త్లు సంబంధం లేకుండా జనరల్ చార్ట్లో చెప్తున్నాం మనం అంతే.
సో ఏదన్నా పని ప్రారంభించాలంటే వారంలో ఏ రోజు వీళ్ళు తీసుకుంటే బాగుంటుంది, ఏ కలర్ వీళ్ళు ప్రిఫర్ చేస్తే బాగుంటుంది గురుగారు?
పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు, సారీ ధనిష్ట నక్షత్రం వాళ్ళు వీళ్ళు గురువారము, అదేవిధంగా సోమవారము ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా శ్రవణ నక్షత్రం వాళ్ళు మంగళవారము, గురువారము, ఆదివారం ప్రారంభించుకోవచ్చు. ధనుష నక్షత్రం వాళ్ళు ఆదివారం ప్రారంభించుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు సోమవారం, మంగళవారం, గురువారం ఈ మూడు వారాలు ఉపయోగించుకోవచ్చు.
ఇక ఏదన్నా వ్యాపారాలు విశేషంగా ప్రారంభించాలంటే ఏ రంగాలు వెళ్ళి ఎంచుకోవచ్చు అంటారు గురుగారు?
వీళ్ళు చేతి వృత్తులు అంటే కర్షక కార్మిక వర్గాలు, కార్మిక సంఘాలు, విప్లవాలు, ఉద్యమాలు, తిరుగుబాటు ఇవంతా కూడా మకర రాశిలో నుంచి పుడతాయి. అంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీ లాంటివి కూడా మకర రాశికి సంబంధించినవే. బడుగు బలహీన వర్గాలు, ఓటర్స్ ముఖ్యంగా. కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఇండస్ట్రియల్ సంబంధించినవి, చేతి వృత్తులకు సంబంధించినవి. ఇప్పుడు అన్నింటిలో టెక్నాలజీ వచ్చేసింది. ప్రతి చేతి పని కూడా మిషన్తో చేసే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి వీళ్ళు టెక్నికల్ రంగంలో కూడా వీళ్ళు ఎంటర్ అవ్వచ్చు. అంటే ఎక్కడ ఏ పని స్టార్ట్ చేసినా వీళ్ళైతే పని బాగా చేస్తారు. కృషితో నాస్తి దుర్భిక్షం అనే దాంతో మనం ఈ రాశి యొక్క ఫలితాన్ని, స్వభావాన్ని ప్రారంభించాం. కాబట్టి వీళ్ళు వీళ్ళ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు, నక్షత్రాలు ఏ ఏ దీంట్లో డిగ్రీస్లో పడ్డాయో దాని ప్రకారం చూసుకొని వీళ్ళు ఏదైనా ప్రారంభించుకున్నా కానీ బాగానే పనిచేస్తారు. పనిచేసేవాడికి దరిద్రం ఉండదు. నేను చెప్పిన వారాలు, చెప్పిన నక్షత్రాలు, చెప్పినటువంటి లాభస్థాన పరిహారాలు చేసుకుని వీళ్ళ సామర్థ్యం మేరకు ఏదైనా వీళ్ళు చేసుకోవచ్చు. అది చక్కగా ఉంటుంది మనం చెప్పడం.
ఓవరాల్గా ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా జీవిత పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు, మీ స్టైల్ అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.